విరాట్ కోహ్లీ తాగే బ్లాక్ వాటర్ ఎంత ప్రత్యేకమో తెలుసా? అందుకే ఒక్క లీటరు అంత ఖరీదు. Team India star batter Virat Kohli గొప్ప ఆటగాళ్లలో ఒకడు. కోహ్లీ బ్యాటింగ్, ఫిట్నెస్, క్రమశిక్షణలో బెంచ్ మార్కులు సెట్ చేశాడు. చాలా మందికి స్ఫూర్తినిచ్చాడు. తన దూకుడు బ్యాటింగ్కు, శారీరక దృఢత్వాన్ని కాపాడుకోవడానికి బాగా శ్రమిస్తాడు. రెండు వేల ఎనిమిదిలో శ్రీలంకతో జరిగిన వన్డే మ్యాచ్లో టీమ్ India తరపున అరంగేట్రం చేసిన విరాట్ కోహ్లీ కొద్ది రోజుల్లోనే అన్ని ఫార్మాట్లలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. ముప్పై ఆరేళ్ల ఈ ఆటగాడు ఐదు వందల నలభై తొమ్మిది మ్యాచ్లలో యాభై రెండు పాయింట్ మూడు ఆరు సగటుతో ఇరవై ఏడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది పరుగులు చేశాడు. ఇందులో ఎనభై రెండు సెంచరీలు, నూట నలభై మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇటీవల Champions Trophy two thousand twenty ఫైవ్లో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ పద్నాలుగు వేల వన్డే పరుగులు పూర్తి చేశాడు. ఈ ఫార్మేట్లో వేగంగా ఈ మైలురాయిని చేరుకున్న ఆటగాడిగా నిలిచాడు. విరాట్ కోహ్లీ తన విజయాలు, రికార్డులతో పాటు ఫిట్నెస్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు. తన డైట్ను క్రమం తప్పకుండా పాటిస్తాడు. అతను హైడ్రేటెడ్గా ఉండటానికి తాగే బ్లాక్ వాటర్ చాలా ప్రత్యేకమైంది. విరాట్ కోహ్లీ తరచుగా బ్లాక్ వాటర్ తాగుతూ కనిపిస్తాడు. ఆ వాటర్నే ఎందుకు తాగుతాడని అభిమానులు ఆశ్చర్యపోతుంటారు. బ్లాక్ వాటర్ను ఆల్కలీన్ వాటర్ అని కూడా అంటారు. ఇందులో ఫుల్విక్ యాసిడ్, ఖనిజాలు ఉంటాయి. ఇవి శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడానికి, జీవక్రియను మెరుగుపరచడానికి, పీహెచ్ స్థాయిని సమతుల్యం చేయడానికి సహాయపడతాయి. విరాట్ కోహ్లీ సాధారణ నీటి కంటే బ్లాక్ వాటర్ను ఎంచుకోవడానికి కారణం తన ఫిట్నెస్. ఇది వేగంగా కోలుకోవటానికి, మంచి ఫలితాలు పొందటానికి సహాయపడుతుంది. ఆల్కలీన్ వాటర్ లేదా బ్లాక్ వాటర్ పీహెచ్ స్థాయిని పెంచుతుంది. కండరాల పునరుద్ధరణకు, ఆమ్లతను తగ్గించడానికి, పోషకాలను అందించడానికి సహాయపడుతుంది. బ్లాక్ వాటర్ వల్ల చాలా ఉపయోగాలున్నాయి. అందుకే చాలామంది అథ్లెట్లు విరాట్ కోహ్లీ దీనిని తమ జీవితంలో భాగం చేసుకున్నారు. కోహ్లీ తన ఫిట్నెస్ను కాపాడుకోవటానికి మైదానం వెలుపల వ్యాయామాలు చేస్తాడు. బ్లాక్ వాటర్ తాగటం వల్ల హైడ్రేటెడ్గా ఉండటానికి, కండరాలు కోలుకోవటానికి సహాయపడుతుంది. భారతదేశంలో బ్లాక్ వాటర్ అందుబాటులో ఉంది, కానీ సాధారణ నీటి కంటే కొంచెం ఖరీదైంది. ఒక లీటరు బ్లాక్ వాటర్ ధర బ్రాండ్ను బట్టి వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది. అయితే కోహ్లీ ప్రత్యేకమైన బ్లాక్ వాటర్ బ్రాండ్ను ఉపయోగిస్తాడు. దీని ధర లీటర్కు నాలుగు వేల రూపాయలు. ఇది అథ్లెట్లు, ఫిట్నెస్ చేసేవారికి చాలా ఖరీదైన ఎంపిక. కోహ్లీ Evian black water తాగుతాడు. ఇది యూరోప్లోని అతిపెద్ద సరస్సులలో ఒకదాని నుంచి వచ్చే ఆల్కలీన్ వాటర్ బ్రాండ్. ఇది సహజమైన పూర్తి శుద్ధీకరణ ప్రక్రియ ద్వారా తయారవుతుంది. ఖనిజాలు, అధిక పీహెచ్ స్థాయిలను కలిగి ఉంటుంది. విరాట్ కోహ్లీ తన కెరియర్ పీక్స్లో ఉన్నప్పటికీ ఫిట్నెస్ను కాపాడుకోవటానికి గత కొన్నేళ్లుగా బ్లాక్ వాటర్ తాగుతున్నాడు. ఇది Champions Trophy two thousand twenty ఫైవ్లో అతని ప్రదర్శనలో స్పష్టంగా కనిపిస్తుంది. బ్లాక్ వాటర్ ఎక్కువసేపు హైడ్రేటెడ్గా ఉంచుతుంది. మైదానంలో ఎక్కువ శక్తితో ఉండటానికి సహాయపడుతుంది.
విరాట్ కోహ్లీ ఛాంపియన్స్ ట్రోఫీలో అద్భుతంగా రాణిస్తున్నాడు. ముప్పై ఆరేళ్ల ఈ ఆటగాడు ప్రస్తుతం టోర్నమెంట్లో నాలుగో స్థానంలో ఉన్నాడు. నాలుగు మ్యాచ్లలో డెబ్బై రెండు పాయింట్ మూడు మూడు సగటుతో సెంచరీ, హాఫ్ సెంచరీతో సహా రెండు వందల పదిహేడు పరుగులు చేశాడు. సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో ఎనభై నాలుగు పరుగులు చేసి శిఖర్ ధావన్ రికార్డును బద్దలు కొట్టాడు. టోర్నమెంటులో భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. ఇప్పటి వరకు పదిహేడు మ్యాచ్లలో ఎనభై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది సగటుతో సెంచరీ, ఆరు హాఫ్ సెంచరీలతో సహా ఏడు వందల నలభై ఆరు పరుగులు చేశాడు.